హాయ్ అండి, నన్ను గుర్తుపట్టారా? అందరూ బాగున్నారా? వీడియో 4-5 నెలల నుంచి తీయలేదండి. ఎందుకంటే మా అబ్బాయి ఇల్లు కడతా ఉన్నాడు, ఈ పనుల మీద పడిపోయాం. అందులోకి నాకు కాలు బాగలేక ఆపరేషన్ లాగా చేశారు. షుగర్ కదా తగ్గలేదు 2 నెలల నుంచి. ఇప్పుడు తగ్గింది, బాగానే ఉంది. ఇంక నుంచి వీడియోలు తీస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి, ప్రతి ఒక్కరు చూస్తూ ఉండండి ప్లీజ్ అండి. మా పిల్లల వలన ఇల్లు కట్టుకుంటున్నాం కదా, అందుకని కుదరలేదు, వాళ్ళకి వీళ్ళకి రావడానికి కుదరలేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసారు, డైలీ తీస్తూ ఉంటా. ఇంకా ప్రతి ఒక్కరు చూడండి. అప్పటి నుంచి తీసి ఉంటే బాగుండేది. 4-5 నెలల నుంచి మానేశాను ఇల్లు వలన ఇటు వలన. ఇప్పుడు కూడా చేసి ఉంటే నాకు ఏదో ఒక ఆధారం వచ్చేది. అప్పటి నుంచి జరగక అట్లాగే పనుల మీద పడిపోయి చేయలేకపోయాను. ఇప్పటి నుంచి డైలీ చేస్తానండి.
కాళ్ళు చూపించు.
కాలు తగ్గిపోయింది.
అక్కడ ఎక్కడ కోసారు చూపి.
ఇదో ఇక్కడ కోసారు, తగ్గిపోయింది. 2 సార్లు కోసారు, తగ్గిపోయింది. కాలు వలన నొప్పి వలన చేయలేకపోయా. ఫస్ట్లో నుంచి ఎలా పెట్టాను పచ్చళ్ళు కూరలు అన్నీ ఎట్లా చూపించాను అవన్నీ చూపిస్తాను, చెప్తాను, చేస్తాను. పునుగులు, బజ్జీలు, గారెలు, బూరెలు అవన్నీ వేస్తూ ఉంటా. ఈ పనుల వలన చేయలేకపోతున్నాను. ఆ పని ఈ పని చేయలేక, ఈ కాలు బాగాలేని వలన మా కోడలు తొందరగా రాకుండా అక్కడ కుదరట్లేదు. పిల్లలు స్కూల్కి పంపించి రావాలంటే చాలా లేట్ అయిపోతుంది. అందుకు కుదరక మానేసింది. ఇప్పటి నుంచి డైలీ ప్రతి ఒక్కటి చేసి చూపిస్తూ ఉంటాను, చూడండి మీరు. ఫస్ట్ నుంచి నా వీడియోలు బాగా చూశారు, బాగా వచ్చి అన్నీ. ఇప్పటి నుంచి కూడా అలాగే చూడండి, ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటాం. మా అబ్బాయి వాళ్ళు అక్కడ నుంచి రావడానికి కుదరక ఇక్కడికి వచ్చేసారు. ఇప్పుడు ఆ అమ్మాయి పని చేసుకొని రావాలిగా, నా వచ్చేటప్పుడు నా పని అయిపోతుంది. ఆ పని చేసుకొని వచ్చి ఇప్పుడు ఇక్కడికి వచ్చేసారు. ఇప్పటి నుంచి ప్రతి ఒక్కటి చూపిస్తానండి. మీ ఆదరణ బట్టి నేను ఇందులో దిగాను. ఏంది మీరు దయ చూపిస్తే ఏదో డబ్బులు వస్తాయి, 4 డబ్బులు. ఇందులో దిగేదాన్ని కాదు. మా కోడలు మా కొడుకు బలవంతాన చేసి ఇది చెయ్యమ్మా అని అనేటప్పటికి ఇందులో దిగి చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నాను. ఏదో మీ దయ అండి.
ఎవరండి ఇది?
మరి రేకులు కదండి, పొయ్యి కాడ ఉండడం వలన నాకు ఒంట్లో హుషారు ఉండడం వల్ల సోడాలకనే చేసినా వెళ్ళినా బేరం ఎక్కువ ఉండడం లేదు. ఆ రేకులు ఇల్లు వలన చేయలేక కొద్దిగా నిదానిస్తున్నా. బజ్జీలు, బొండాలు, గారెలు అన్నీ చేయాలి కదా, పిండ్లు గిండ్లు అన్నీ నేనే చేసుకోవాలా. మా అబ్బాయి డ్యూటీకి వెళ్తాడు, వచ్చేస్తాడు. మా మూడో అబ్బాయి, ఆ అబ్బాయి నా దగ్గరే ఉంటాడు. మా ఆయన సోడా బండికి వెళ్తాడు. నేను ఇంటికాడ పిండ్లు పని, అన్నం కూర పని అన్నీ నేనే చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ ఊర్లోకి వెళ్ళి అమ్ముకొని వస్తానండి. నా పరిస్థితిని బట్టి అమ్ముకొని వచ్చి చేస్తూ ఉంటాను. అందుకే మధ్య మధ్యలో చేయలేకపోతా ఆపాను అనమాట. ఇప్పటి నుంచి ముందు ఎట్లా ప్రోత్సహించి చేశారో, నేను ఎట్లా పైకి వచ్చాను అట్లనే ఇప్పుడు కూడా చేస్తూ ఉంటాను. అట్లే మీ దయించి మీరు చూసి లైక్లు చేసి లైక్లు కొట్టండి ప్లీజ్ అండి.
లైవ్ కూడా పెడతానని చెప్పు.
లైవ్ కూడా పెడతా ఉంటాను అప్పుడప్పుడు మధ్య మధ్యలో, చూస్తూ ఉండండి ప్లీజ్. బేరం పెడుతున్నాము కానీ బేరం ఎక్కువ ఉండట్లేదండి. వర్షాలు, అంతకుముందు అప్పులు ఉన్నాను, చాలా అప్పులు ఉన్నాను. మా అబ్బాయి వలన కేసులు పాలయ్యి కొద్దిగా బాగలేక అప్పుల పాలైపోయాను. ఆ అప్పుల వలన మళ్ళీ ఇప్పుడు లోన్ తీసాను. లోన్ తీసి ఇంకా కరెక్ట్ టయానికి కట్టేయాలి కదా. మరి బాధ బాగలేకపోయినా చేయాల్సి వస్తుంది, ఎంత హుషారు లేకపోయినా చేయాల్సి వస్తుంది. హుషారు లేదని మానుకుంటే ఒకరోజు మానుకున్నా రెండో రోజు మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అప్పులు. వడ్డీలు కట్టడమే సరిపోతుందండి నాకు జీవితకాలం. ఏందో ఈ బాధలు తొలగట్లేదండి. ఏదో ఇందులోకి వస్తే కొద్దిగా దయ చూపిస్తారని చెప్పి నేను దీంట్లోకి వచ్చాను. వచ్చి అన్ని చేసి చూపిస్తాను. ముందు పచ్చళ్ళు గిచ్చలు అన్నీ చేసి చూపిస్తానండి. మా కోడలు ఇక్కడికి వచ్చేసింది, ఇక్కడ డైలీ తీస్తుంది. ఇల్లు కూడా కట్టుకున్నారు వాళ్ళు బాగానే. ఇక్కడ ఇల్లు చూడండి ఇల్లు. అప్పటి నుంచి పనుల మీద పడిపోయి చేయలేకపోయాము. అప్పుడు మా అబ్బాయి కూడా ఇల్లు లోన్ తీసుకునే కట్టాడండి. మా ఇల్లు లోనే, ముగ్గురు మా కొడుకు నేను అందరం లోన్లు తీసుకొని కట్టుకున్నాం. ఇప్పటి నుంచి నిదానం కట్టుకోవచ్చు లోన్లు అయితే అని చెప్పి నేను కట్టుకున్నాం. వడ్డీలు ఇప్పుడు దాకా కట్టి కట్టి చాలా ఆరిపోయానండి. ఆరిపోయి ఇప్పుడు లోన్లు దిగి ఇంకా మెట్టం అయిపోయింది. అసలు బాగలేకుండా పడిపోయినా కానీ అమ్మో లోన్ వచ్చేస్తుంది, అమ్మో లోన్ టైం వచ్చేస్తుంది అని ఈ భయం ఎక్కువైపోయింది. అందుకు మళ్ళీ చేయాల్సి వస్తుంది. మీరు అందరూ నేను చేసింది చూసి, అవి చూసి మీరు నాకు లైక్లు కొట్టండి. పూర్తిగా చూడండి ఈ వీడియో. ప్రతిరోజు పెడతా ఉంటాను. పావు గంట అరగంట చూసుకొని రోజు పెడతా ఉంటాను. ప్లీజ్ అండి, చూసుకొని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.